శ్రీమన్మహాభారతము 108వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 100వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, దాసరాజు భీష్మునితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ భీష్మ, నా కుమార్తెకు పుట్టినటువంటి కుమారుడే రాజు కావాలి అన్నదానికి నువ్వు సరే అన్నావు. అయితే మరి నీకు పుట్టినటువంటి కుమారుల మాటేంటి? ఆ సంశయాన్ని కూడా తీర్చు అని అనగానే భీష్ముడు ఆ దాసరాజు అభిప్రాయాన్ని గ్రహించి తండ్రి కోరిక తీర్చటం కోసం ఈ రకంగా ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాడు. ఓ దాసరాజా, నా ప్రతిజ్ఞను విను. ఋషయో వా అథవా దేవాః భూతాని అంతర్హితాని చ యాని యానీహి శృణ్వంతు నాస్తి వక్తా హి మత్సమః. ఓ ఋషులారా, ఓ దేవతలారా, ఓ సకల ప్రాణులారా, మీరందరూ వినండి. నేను ఇచ్చినట్టుగా మాట ఇవ్వగలిగినటువంటి వాడు మరొక్కడు లేనే లేడు. నేను సత్యం చెబుతున్నాను. రాజ్యాన్ని వదిలేశాను. ఇక ఇప్పుడు సంతాన సంబంధంగా కూడా ఒక నిర్ణయం తీసుకుంటున్నాను. అద్య ప్రభృతి మే దాస బ్రహ్మచర్యం భవిష్యతి. ఇక నుండి నేను బ్రహ్మచర్యాన్ని స్వీకరిస్తాను. అపుత్రస్యాపి మే లోకాః భవిష్యంతి అక్షయాదివి. పుత్రులు లేకున్నా సరే నాకు స్వర్గాది అక్షయ పుణ్యలోకాలు లభిస్తాయి. నేను పుట్టినప్పటి నుండి ఎటువంటి అసత్యమూ పలకలేదు. యావత్ ప్రాణాధ్రియంతే వై మమ దేహం సమాశ్రితాః తావన్న జనయిష్యామి. ఓ దాసరాజా, నా దేహములో ప్రాణాలు ఉన్నంత వరకు నేను సంతానాన్ని పొందను. నీకు మాట ఇస్తున్నా. పిత్రే కన్యాం ప్రయచ్చమే, నీ కుమార్తెను నా తండ్రికి ఇవ్వు. నేను రాజ్యాన్ని, సంసార సుఖాన్ని పరిత్యజిస్తున్నా. ఇక నుండి ఊర్ధ్వరేతస్కుడనై ఉంటా. సత్యం బ్రవీమితే. ఓ దాసరాజా, నేను నీకు సత్యము చెబుతున్నాను అని భీష్ముడు అనగానే దాసరాజుకు ఒళ్ళంతా ఒక్కసారిగా పులకరించిపోయింది. కుమార్తెను ఇస్తానని సమాధానం చెప్పాడు.
అప్పుడు వెంటనే అంతరిక్షము నుండి అప్సరసలు దేవతలు అందరూ పూలవాన కురిపించారు. భీష్మ అయమితి చ అబ్రువన్. ఇక అందరూ అప్పటి వరకు అతడు దేవవ్రతుడిగా పిలువబడుతున్నటువంటి అతనిని ఎప్పుడైతే ఆ ప్రతిజ్ఞ చేశాడో దేవతలు అప్సరసలు అందరూ కలిసి అతడిని భీష్ముడు అని పిలిచారు. ఇక ఆ తర్వాత భీష్ముడు దాసరాజు కుమార్తె సత్యవతితో అధిరోహ రథం మాతః గచ్ఛావహ స్వగృహానితి. అమ్మా, రథమెక్కి మన ఇంటికి పోదాం రా అని అన్నాడు. ఆ రకంగా భీష్ముడు సత్యవతిని తీసుకొని హస్తినాపురానికి వచ్చి శాంతన మహారాజుకి ఇచ్చాడు. రాజులందరూ అతడి ప్రతిజ్ఞను రకరకాలుగా ఎన్నో రకాలుగా ప్రశంసించారు. అందరూ అతడిని భీష్ముడు భీష్ముడు అనటం ప్రారంభం చేశారు. అప్పుడు శాంతన మహారాజు భీష్ముడు చేసినటువంటి ఆ ప్రతిజ్ఞను విని ఆశ్చర్యపడి ఆనందించి స్వచ్ఛంద మరణం తుష్టః దదౌ తస్మై మహాత్మనే. స్వచ్ఛంద మరణాన్ని వరంగా ఇచ్చాడు శాంతనుడు భీష్ముడికి. ఓ భీష్మ, నువ్వు బ్రతికి ఉండాలి అని అనుకున్నంత వరకు మృత్యువు నిన్నేమీ చేయలేదు. నీ ఆజ్ఞ అయిన తర్వాతే మృత్యువు నీ మీద తన ప్రభావాన్ని చూపించగలదు అని శాంతనుడు భీష్ముడికి వరాన్నిచ్చాడు అంటూ వైశంపాయన మహర్షుల వారు చెబుతూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనా పూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.